Audio Jungle.
Arjun పైకి ఎత్తండి.
మీరు చెప్పారని మేము సరే అనుకున్నాం సార్. కానీ మేము ఆ స్థలం చూసుకొచ్చుకున్నాక మాకు చాలా దూరం అయిపోతుంది సార్. మాకు దయ ఉంచి మీరే న్యాయం చేయాలి.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఆత్మకూరు దగ్గర సార్ వెళ్ళాం సార్ మేము అక్కడికి.
ఇంకో ఇల్లు ఇస్తామని చెప్పాము, అనంతవరంలో ఇస్తామని చెప్పాము. అక్కడ రెడీగా ఉంది, ఆక్యుపేషన్ ఇస్తుంది.
సరే, తాడేపల్లి పట్టణంలో కేఎల్ రావు కాలనీలో సీడ్ యాక్సెస్ రోడ్డు పేరుతో వాళ్ళ ప్రభుత్వం ఆ ఇల్లు తొలగించాలని ప్రయత్నం చేస్తుంది. ఆ తొలగించిన ఇళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి పేదవాళ్ళు అడుగుతున్న పరిస్థితులు. ఆత్మకూరు దగ్గర కొద్ది మందికి, ప్రకాష్ నగర్ కొద్ది మందికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఎక్కడా స్థలాలు లేవు, అది కూడా మేము ప్రయత్నం చేస్తే అవి రెండు ఉన్నాయి, అక్కడ సగం ఇక్కడ సగం ఇస్తామని చెప్తుంది. అయితే వీళ్ళంతా పేదవాళ్ళు, ముఠా పనికి వెళ్ళేవాళ్ళు. ఎనభై సంవత్సరాల నుంచి అక్కడ ఇల్లు వేసుకొని నివసిస్తున్నారు. బ్యారేజీ పక్కన లెగిస్తే వెంటనే రెండు కిలోమీటర్లలో పనికి వెళ్ళే పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళి ఆత్మకూరులో ఉంచటం అంటే రవాణా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు రావటం మగవాళ్ళంతా పన్నెండింటికి పదకొండింటికి పొద్దుపోయేస్తారు. అంత దూరం వద్దు, దగ్గరలో ఇవ్వమని చెప్పి వాళ్ళందరూ కోరుతున్నారు. అట్లాగే ప్రభుత్వం ఏదైతే చెప్పిందో రెండు సెంట్లు ఇస్తానని చెప్పి వాగ్దానం చేసింది ఎన్నికల ముందు, ఆ రెండు సెంట్లు మీరు వాగ్దానం చేసిన రెండు సెంట్లు ఇవ్వమని చెప్పి పేదవాళ్ళు అడుగుతున్నారు. ప్రభుత్వం వాళ్ళ కమిషనర్ గారు చెప్తున్నారు. కమిషనర్ గారు చాలా చేశారు, చాలా వెతికాము, సహాయం చేయటానికే మేము ఉన్నామని చెప్పి చెప్తున్నారు. ఆయనకు అభినందనలు, కృతజ్ఞతలు. కానీ ప్రభుత్వం ఇవాళ జోక్యం చేసుకొని వాళ్ళ వాగ్దానం చేసిన రెండు సెంట్లు ఇవ్వటానికి వాళ్ళ ప్రభుత్వం రాజధానిలో రైతుల భూములు తీసుకుంది అవసరం అని చెప్పి. కానీ వాళ్ళ పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలకి కూడా వాళ్ళ భూములు ఉన్నాయి. ఈ భూములను తీసుకొని ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ ప్రైవేట్ వాళ్ళకి చెల్లించి వీళ్ళకి రెండు సెంటు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగా రెండు సెంటు ఇస్తూ ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితుల్లో రోజు గడవటమే పనులు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఉన్నీళ్ళు పోతే మళ్ళీ గోడ కట్టుకుని చిన్న బాత్రూమ్ కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎక్కువ మొత్తం ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, అట్లాగే ప్రభుత్వం లోన్ ఇవ్వాలి, సహాయం చేసి ఇల్లు నిర్మించేదానికి ప్రభుత్వం సహాయం చేయాలి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పేద
ఈరోజు కేఎల్రావు కాలనీలో seed access road iron bridge నిర్మాణం పేరుతో ఏదైతే కేఎల్రావు కాలనీలో సుమారుగా ఒక ఎనభై ఆరు మందిని ఇళ్ళు తొలగించాలని చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ నిర్ణయించి వారికి తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వాళ్ళు వాళ్ళ వినతి పత్రాన్ని ఏదైతే విజయవాడలో పనిచేసుకుంటూ ఉన్న మాకు ఆ దగ్గరలోనే స్థలాలు కేటాయించమని చెప్పి వాళ్ళు వినతి పత్రాలు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. కలిసి ఆ వినతి పత్రాలు ఇచ్చిన సందర్భంలో వారు వీరికి ప్రత్యామ్నాయంగా ఆత్మకూరు కానీ ప్రకాష్ నగర్లో కానీ ఇస్తామని చెప్పి తెలియపరచడం జరిగింది కూడా. అది కూడా అరవై ఆరు గజాలు ప్రకాష్ నగర్లో, అట్లాగే ఆత్మకూరులో సెంటున్నర కాడికి ఇవ్వడం జరిగి వాళ్ళకి చూ చూడటం జరిగిందని చెప్పారు.
ఈరోజు కేఎల్ రావు కాలనీ వాసులు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం నిమిత్తం ప్రభుత్వం వారు ఇల్లు తొలగిస్తామని చెప్పేసి చెప్పిన మీదట భయాందోళనకు గురై అనేక మార్లు చర్చలు జరిపినప్పటికి కూడాను ఒక స్పష్టమైన హామీ ప్రభుత్వం నుంచి రానటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇవాళ కమిషనర్ గారు కలిస్తే ప్రకాష్ నగర్లో అరవై ఆరు గజాలు, ఆత్మకూరు దగ్గర సెంటున్నర మొత్తం కూడాను అక్కడ బాధితులు మొత్తం కూడా ఈ రెండు చోట్ల అడ్జస్ట్మెంట్ చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది రెండు సెంట్లు ఎక్కడా తక్కువ లేకుండా ఇస్తామని చెప్పేసి గతంలో వాగ్దానం చేయడం జరిగింది. కమిషనర్ గారు మాత్రం మేము అవకాశం ఉన్నంత మేరకు పరిశీలన చేస్తున్నాం, చూస్తున్నాం, అవకాశం లేదు అని చెప్తా ఉన్నారు. మనసుంటే మార్గం ఉంటుంది. ప్రభుత్వాలకి ప్రాజెక్టులకి అవసరమైనప్పుడు అవసరమైతే ప్రభుత్వం భూమిని కొనుగోలు చేసి ప్రత్యామ్నాయ మార్గం చూపించినటువంటి పరిస్థితులు కూడా గతంలో చాలా ఉన్నాయి. అందుకని వాళ్ళకి రెండు సెంట్లు తక్కువ లేకుండా రోజు విజయవాడ సమీపంలో పనిచేసుకొని రోజువారీ కూలీ చేసుకునేటువంటి జనం కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా రెండు సెంట్లు ప్రభుత్వం కేటాయించాలని, అట్లాగే పడేసినటువంటి ఇళ్ళకి తగిన నష్టపరిహారం ఇచ్చి మళ్ళీ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి కావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం ఇవ్వాలి. అట్లాగే ప్రభుత్వం వారే లోను సౌకర్యం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఇవాళ అరవై ఆరు గజాలంటే ఎటు చాలనటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వం దా దాన్ని పునరాలోచన చేసి ఖచ్చితంగా వాళ్ళు న్యాయం జరిగే పద్ధతుల్లో ఆలోచన చేయాలని చెప్పేసి ప్రజల పక్షాన, రాజకీయ పక్షాల పార్టీల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బాధగా ఉందండి. మా అలాంటి ముసలోళ్ళు ఎటు వెళ్ళాలని చెప్పండి మీరు న్యాయం. కొంచెం దయచేసి మాకు మంచి సలహాలు ఇవ్వండి. మీకు అందరికీ నమస్కారం.
నా పేరు ప్రమీల్ అండి. నే మా ఆయన కరోనాలో చనిపోయారు. నేను కూడా అడిగాను సార్ని, రిక్వెస్ట్ చేసి అడిగాను, సార్ ఎక్కడైనా సరే కొద్ది స్థలం ఇచ్చి మాకు కట్టుకోవడానికి డబ్బులు అయ్యి అంటే, చాలాసేపు స్థలం లేదమ్మా, ఎతికేమమ్మా ఎతికేమమ్మా అని అంటున్నారు. టిడ్కో ఇల్లుకి వెళ్ళమన్నారు, అనంతవరము దొండపాడు చాలా దూరం అయిపోతుంది అది. మరి నేనేమో పిల్లల్ని బతికించుకోవాలి కదా సార్, అక్కడికి ఎక్కడికి వెళ్ళాలి, నేను ఇక్కడే ఎక్కడైనా చూసి ఇవ్వండి అంటే సరే అన్నారు సార్. అక్కడ ఇది ఆత్మకూరులో కొద్దిగా ఉందమ్మా, ఇక్కడ ప్రకాశ నగరంలో కొద్దిగా ఉంది అని అన్నారు సార్. వాళ్ళైతే మాకు పలానా చోట అని చెప్పలేదు. మేము వెళ్ళాము, మేము వెళ్ళి చూసుకున్నాం సార్. అది పుట్టు రాయి సార్. ఆ ఇచ్చేటప్పుడే ఎదరిచ్చారు వాళ్ళకి, వెనక కొద్దిగా స్థలం లాగుంది, కొండ సట్టు లాగుంది, అది పగల కొట్టి మాకు ఇస్తామంటున్నారు. రేపు మరే మేము కష్టమో నిష్ఠూరమో ఆడ ఇచ్చితే సరే అని కళ్ళమ్మటి ఏడ్చుకుంటూ ఓడ్చుకుంటూ వెళ్ళి గుంత బొంత బావి పోయి తీసుకోవాలన్నా బాత్రూమ్ కట్టుకోవటాలు, మరి అది ఆ గుంత ఎలాగ వచ్చింది సార్? మరి మేమైతే అన్నీ ఆలోచించుకోవాలి. గవర్నమెంట్ ఏదో ఇచ్చాము వాళ్ళకి రెండు సెంట్లు, వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి తృప్తి చేసాములే అని వాళ్ళు అనుకుంటారు. కానీ మేము కదా అక్కడికి పోయి ఇబ్బంది పడేది. అలా అని కాదు సార్, ఎక్కడైనా కొద్దిగా మంచి స్థలం చూసి సరే గౌ ప్రభు ప్రభుత్వానికి చెప్పండి సార్ మా బాధలు మీకు మేము చెప్పుకున్నాం, మీరు ప్రభుత్వానికి చెప్పండి సార్, మరి మాకు ఏడైనా కొద్ది కొనైనా ఇవ్వండి సార్, మేము జీవితాంతరం మా నెత్తి మీద నీడ అదే కదా సార్ అని మేము అడుగుతున్నాం సార్. లేదు లేదు అని అంటున్నారు సార్. మరి ఇంకా ఆ ప్రభుత్వం దయ, సార్ దయ సార్. ఇంకా అది.
మా కేఎల్రావు కాలనీ ఇల్లు తీస్తున్నామని చెప్పారండి. మాకు చెప్పి కూడా నెల నుంచే సార్ అయింది. అంతకుముందు మాకు సంవత్సరం నుంచి చెప్పలేదు, రెండు నెలల నుంచి చెప్పలే, మూడు నెలల నుంచి చెప్పలే. మాకు చెప్పి నెల నెల నుంచి కూడా మాకు మీ స్థలం ఇస్తాం మీరు వెళ్ళిపోండి అంటే మేము ఎక్కడికి వెళ్ళాలండి అసలు నెలలోపు? ఈలోపు మాకు పది రోజులు టైం ఉంది, నెలలో టైం ఉంది అంటే మేము ఎంతమంది చూసుకోవాలంటే ఇల్లు మాకు ఎక్కడ దొరకట్లేదు కూడా. మేము వెళ్ళి చూసొచ్చాం, మా అడ్రస్ కూడా చెప్పలే, మేము ఎత్తుకుంటూ వెళ్ళి చూసొచ్చాం. అది కొండను ఇటే ఆత్మకూరు. మేము వెళ్ళి రెండు గంటల సేపు పట్టింది మేము వెళ్ళాలంటే రావాలంటే కూడా. మేము అందరం చాలా ఏడుచుకుంటా వచ్చాం అక్కడికి వెళ్ళి. మాకు ఇవ్వాలంటే సాటిస్ఫాక్షన్ మంచిగా సంతోషంగా పంపించాలి మమ్మల్ని. మేము ఏడుచుకుంటా వెళ్ళిపోతా ఉంటే వీళ్ళు ఏం చేస్తారండి? మమ్మల్ని చూస్తూ ఉంటారా ఏంటి?
పంపించేస్తే సరిపోద్దా? మా ఇల్లు తీసుకొని మేము ఎప్పటి నుంచి అన్న ఇల్లు పడేస్తానికి ఎవరికి హక్కు ఇచ్చారు? మేమందరం కట్టుకున్నాం కష్టపడి, మేము ఉంటున్నాం ఎప్పటి నుంచో. మా ఇల్లు పడేసేస్తే తీసుకుని మాకు మంచిగా ఇవ్వాలి. మేమేం వద్దనట్లేదుగా, మిమ్మల్ని తీసుకోవద్దని తీసుకుంటున్నారు.
గవర్నమెంట్కి అవసరం ఉంటే
మా స్థలం తీసుకున్నారు, మా మంచిగా స్థలం ఇవ్వండి. మేము అదే కోరుకుంటున్నాం. మమ్మల్ని ఏడిపించుకుంటూ పంపించడం కాదు కదా, మీకు న్యాయంగా చేయండి అని చెప్తున్నాం. మేము మేము నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
మేము దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్.
నలభై సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాం మేము.
మే మా పెళ్ళి ఇరవై రెండు సంవత్సరాలు అయింది.
నలభై సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నామండి. మా మొగుళ్ళు అత్తగా అత్తగారు ఊరు మాది, అది అక్కడే ఉంటున్నారు. మా మామయ్య వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మా ఆయన వాళ్ళు అందరూ అక్కడే ఉంటున్నారు. ఇన్నాళ్ళు మేము ఉండి పడేస్తామని చెప్పి అంటున్నారు. వచ్చి నెల నుంచి మాకు ఈ ఇదంతా మాకు నిద్రపోట్ల, తిండి తినట్లేదు. మేము ఆడ చచ్చిపోవాలి, ఏడ చచ్చిపోతాం? మేము ఆడికెళ్ళి మేము బతకలేమండి. మేము కొండల్లో వెళ్ళి ఉండలేము, అటు ఆత్మకూరు పొలాల్లో వెళ్ళి ఉండలేము, ఆడికెళ్ళి మేము బతకలేము. మేమందరం ఏడ చచ్చిపోతాం. వచ్చి మా శవాల మీద తీసుకెళ్ళి ఇల్లు వేసుకోండి, రోడ్లు వేసుకోండి, ఏమన్నా వేసుకోండి. మేమైతే వెళ్ళలేమండి. మేము చెప్తున్నాం అదే మాట. మా దగ్గర అయితే ఇవ్వట్లే ఎక్కడ తీసుకెళ్ళి ఆత్మ. మా మొగుళ్ళు సరే పన్నెండు ఐదు నైట్ ముఠా పని చేసుకుని రావాలి. ఎలా ఉండాలి మేము? ఎలా రావాలి? ఎలా వస్తాం? మేము భయపడతా ఉండాలా? వాళ్ళ కోసం ఎదురు చూసుకుంటా ఉండాలి. వాళ్ళు ఎప్పుడు వస్తారని భయపడతా ఉండాలి. మాకు అంత బాధలు ఏంటి? మా ఇళ్ళలో మేము ప్రశాంతంగా ఉండకూడదా? తీసుకుంటున్నారు, తీసుకు మా మంచిగా ఇవ్వండి, కొని ఇవ్వండి. లేదు లేని చెప్తారండి ఎంతసేపు ఉన్నా. మీరు ప్రభుత్వం తెలుసుకుని మాకు ఇల్లు స్థలం దొరకదా ఎక్కడ? మమ్మల్ని అన్యాయం చేసి మీరు ఏం చేస్తారు మమ్మల్ని? మేము చచ్చిపోతే మీరు చూస్తూ ఉంటారా? ఓట్లు మాత్రం మీ అందరూ ఓట్లేనని చెప్తారు. రెండు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పి మా దగ్గర మీటింగ్ పెట్టారు. ఎవరు? లోకేష్ గారు మీటింగ్ పెట్టి మీకు అందరూ న్యాయం చేస్తాం, మీ ఇల్లు తొలగించము, మీ ఇంటిలో తొలగించము, మీకు ఇంటిని పంపేపిస్తాము, పట్టా ఇస్తామని చెప్పి అన్నారు. ఇవాళ రోజు గెలిచేసరికి మీ ఇల్లు తీసేస్తాం, మీకు అడ్డం వచ్చింది, మీరు రోడ్డు వేసుకోవాలని చెప్పి అంటున్నారు. మీకు అదేనా న్యాయం అసలు? మాకు తొంభై ఏళ్ళకి ఒకసారి ఇవ్వలేకపోతున్నారా? అక్కడ సగం ఇక్కడ సగం పెడతా ఉంటున్నారు. అది మీకు న్యాయమేనా? ఒకసారి ఇవ్వండి మాకు, ఎక్కడైనా సరే మంచిగా ఇవ్వండి, మేము మంచిగా వెళ్తాం. రెండు సెంట్లు ఇవ్వమంటున్నారు. ప్రభుత్వం చెప్పింది మాకు, లోకేష్ సార్ మా మీటింగ్ పెట్టి చెప్పారు మాకు రెండు సెంట్లు ఇస్తామని. ఇప్పుడు మాకు ఒకటి పాతికిస్తాము, ఒకటిన్నర ఇస్తాము అది మనం చెప్తాం. ఏంటి అసలు అది? మా ఇల్లు మేము కావాలంటే మాకు మంచిగా ఇవ్వండి, లేదు మా సేవల మీద తీసుకెళ్ళిపోండి, మీరు రోడ్లు వేసుకోండి, ఏమన్నా వేసుకోండి. అదే సార్ మేము చెప్పేది. మా అంత దయ ఉంచి మాకు మంచిగా న్యాయంగా ఇవ్వండి. మేము మాకు అప్పుడు వాళ్ళు అక్కడ తీసినప్పుడు వాళ్ళకి రెండు సెంట్లు స్థలం ఇచ్చారంటండి.
మాకేమి ఇవ్వలేదు సార్.
గవర్నమెంట్ రెండు లక్షలు డబ్బులు ఇచ్చిందంట. మేము అడిగారు, మేము అక్కడ వెళ్తే చెప్పారు మాకు రెండు సెంట్లు స్థలం ఇచ్చారమ్మ అందరికీ. మూడు వందల ఎనభై ఇల్లు పడ్డాయంట అక్కడ మొత్తం. జగన్ కాలనీ పేరు పెట్టుకున్నారు. మాకు కూడా మంచిగా ఉండి మేము కూడా లోకేష్ కాలనీ పేరు పెట్టుకుంటాం మరి, అంతే కదా. ఇప్పుడు అన్యాయం చేసేసి మమ్మల్ని ఇల్లు తొలగించేస్తాం, మాకు రోడ్డు కట్టం వచ్చిందంటే అంటే ఎలా కుదురుద్ది? మాకు మంచిగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేము ఎవరైనా సరే మాకు న్యాయం చేయండి సార్. అది.